వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవం మార్చి పన్నెండున రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంది. ఈ సందర్భంగా పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ తాడేపల్లిలోని కార్యాలయంలో పార్టీ జెండా ఎగరవేసి ప్రసంగించారు. అయితే పార్టీ ఆవిర్భావం దినోత్సవం రోజున వైఎస్ జగన్ తన మెడలో పసుపు కండువా వేసుకున్నారంటూ సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు షేర్ చేశారు. ఇది యాదృచ్ఛికమే అయినా ఈ వీడియోలకు విపరీతమైన క్రేజ్ వచ్చింది. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మార్చి పన్నెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా పదిహేనవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంది. పార్టీ శ్రేణులు అట్టహాసంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాయి. వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ జెండాను ఎగరవేశారు. అనంతరం ప్రసంగిస్తూ Y S R Congress party voice of voiceless అని చెప్పి శ్రేణులను ఉత్సాహపరిచారు. ఇదిలా ఉండగా పార్టీ ఆవిర్భావం రోజున వైఎస్ జగన్ పసుపు కండువా వేసుకున్నారంటూ సోషల్ మీడియాలో కొంతమంది ఒక వీడియోను షేర్ చేశారు. ఈ వీడియోలో ఒక నేత వైఎస్ జగన్ మెడలో పసుపు రంగు వస్త్రం వేస్తున్నట్లుగా ఉంది. అసలు ఏం జరిగింది? ఎందుకు వైసీపీ అధినేత తన మెడలో పసుపు కండువా వేసుకున్నారు? అది కూడా పార్టీ ఆవిర్భావం నాడే ఈ సంఘటన జరిగింది. అయితే ఇది కాకతాళీయకమా యాదృచ్ఛికమా అనే వివరాల్లోకి వెళితే వైఎస్ జగన్ పసుపు కండువా వేసుకున్నారంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలో వాస్తవం ఏంటో తెలుసుకునేందుకు కొందరు ఈ వీడియోని కొన్ని కీ ఫ్రేమ్స్ తీసుకుని గూగుల్ రివర్స్ ఇమేజ్ సెర్చ్ చేయగా అప్పుడు వైఎస్ఆర్సీపీ ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ నుంచి మార్చి పన్నెండున పోస్ట్ చేసిన రీల్ లింక్ దొరికింది. దాని వివరాలు సైతం లభించాయి. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్ను కలిసిన తమిళనాడు పీడబ్ల్యూ శాఖ మంత్రి ఈవీ వేలు, రాజ్యసభ ఎంపీ విల్సన్ అనే వివరాలతో ఈ వీడియోను షేర్ చేశారు. ఇక ఈ అంశంపై పలు వార్తా నివేదికలు వీడియోల లింకుల్లో పేర్కొన్న వివరాల ప్రకారం తమిళనాడు మంత్రి ఈవీ వేలు, డిఎంకే ఎంపీ విల్సన్ తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ జగన్ను కలిశారు. మార్చి ఇరవై రెండున చెన్నైలో నిర్వహించనున్న దక్షిణ భారత అఖిలపక్ష నాయకుల సమావేశానికి హాజరు కావాలని జగన్ను వారు ఆహ్వానించారు. తమిళనాడు ముఖ్యమంత్రి డిఎంకే అధ్యక్షుడు ఎంకే స్టాలిన్ పంపిన లేఖను జగన్కు వారు అందజేశారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ను డిఎంకే నేతలు కండువాతో సన్మానించారు. ఒక ప్రతిమను కూడా బహుకరించారు. అయితే డిఎంకే నేతలు వేసిన ఈ కండువా పసుపు రంగులో ఉంది. ఈ వీడియో నుంచి కొంత భాగాన్ని తీసుకుని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ వైసీపీ ఆవిర్భావ దినోత్సవం రోజున వైఎస్ జగన్ పసుపు కండువా కప్పుకున్నారు అని పేర్కొంటూ తప్పుదోవ పట్టించే విధంగా వీడియోలు షేర్ చేస్తున్నట్లు ఓ పరిశీలనలో తేలింది. సోషల్ మీడియా ఇది చాలా హాట్ గురు అంటూ కొందరు తమ ఛానల్లో వైసీపీ ఆవిర్భావ దినోత్సవం నాడే పసుపు కండువా కప్పుకున్న జగన్ అంటూ సెన్సేషన్ క్రియేట్ చేశారు. ఇక కొంతమంది వ్యంగ్యాస్త్రాలు సంధిస్తూ పోస్టులు చేశారు. అయితే విషయం ఏదైనా వైసీపీ అధినేత వైఎస్ జగన్ కొన్ని కారణాల దృష్ట్యా తన మెడలో పసుపు కండువా ధరించారన్నది వాస్తవం.